లోని పిప్లీలో భీభత్సం సృష్టించారు స్థానికులు. ఓ బస్సు ప్రమాదంలో దంపతులు చనిపోవడంతో భారీగా జనం రోడ్లపైకి వచ్చారు. రోడ్డుపై కనపడిన వాహనాన్ని కనబడ్డట్టు ధ్వంసం చేశారు. కొన్ని బస్సులకు నిప్పంటించారు. అడ్డొచ్చిన పోలీసులపై కూడా దాడి చేసి గాయపరిచారు. పిప్లీ ఘటనతో పూరి భువనేశ్వర్ రహదారిపై ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఈ ఘటనలో మూడు బస్సులు పూర్తిగా దహనమయ్యాయి. ఒడిశాలోని పిప్లీలో భీభత్సం సృష్టించారు స్థానికులు. ఓ బస్సు ప్రమాదంలో దంపతులు చనిపోవడంతో భారీగా జనం రోడ్లపైకి వచ్చారు. రోడ్డుపై కనపడిన వాహనాన్ని కనపడ్డట్టు ధ్వంసం చేశారు. కొన్ని బస్సులకు నిప్పంటించారు. అడ్డొచ్చిన పోలీసులపై కూడా దాడి చేసి గాయపరిచారు. పిప్లీ ఘటనతో పూరి భువనేశ్వర్ రహదారిపై ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఈ ఘటనలో మూడు బస్సులు పూర్తిగా దహనమయ్యాయి. రెండు బస్సుల డ్రైవర్లు ఒకరితో ఒకరు పోటీ పడ్డారు. రోడ్డుపై అతివేగంగా దూసుకెళ్లారు. ఈ క్రమంలో ఓ బస్సును ఓవర్టేక్ చేయబోయిన బస్సు డ్రైవర్ రోడ్డు పక్కనే ఉన్న దంపతులను ఢీకొట్టాడు. దీంతో ఆ దంపతులు అక్కడికక్కడే చనిపోయారు. ఆగ్రహంతో రోడ్లపైకి వచ్చిన స్థానికులు ఈ విధ్వంసానికి దిగారు.
क्या छोड़ी होगी? टायर में चलो, टायर में, टायर लगा, टायर लगा।